మిత్రులారా నమస్తే. Sompaka Musings సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి ఒక దీపం వెలిగింది. రచయిత గాజోజు నాగభూషణం గారు. రచయితను గురించినటువంటి ఒక 4 పరిచయ వాక్యాలను విందాం. జీవితాన్ని ఉన్నతీకరించడంలో సాహిత్యానిది కీలక భూమిక అంటారు రచయిత గాజోజు నాగభూషణం గారు. కవి, రచయిత, గాయకులుగా తెలంగాణ సమాజానికి సుపరిచితులు. వీరి స్వస్థలం జగిత్యాల. కవిత్వంలో మట్టి సరిగమలు, ప్రాణదీపం మొదలైన సంకలనాల్ని వెలువరించారు. నెత్తుటి గాయాలు పేరుతో తెలంగాణ ఉద్యమ గేయాలు రచించి గానం చేసిన సీడీని విడుదల చేసిన ఘనత వీరిది. ఇప్పటి వరకు సుమారుగా 25 కథలకు పైగా రచించారు. ఇందులో 11 కథలకు వివిధ పోటీల్లో చక్కని బహుమతులను అందుకున్నారు. ప్రస్తుత కథ నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీ పీఠం కథల పోటీల్లో 3000 రూపాయల నగదు బహుమతిని దక్కించుకున్న కథ. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామండి. మీకు కథను చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. ట్రాన్స్ఫర్ షెడ్యూల్ రాగానే ఆన్లైన్లో యూపీఎస్ కొండాపూర్ మొదటి ఆప్షన్ పెట్టుకుంటే తెలిసిన వాళ్ళంతా వద్దన్నారు. కారణాలు అడిగితే ఒక్కో మిత్రుడు ఒక్కో సమస్య గురించి చెప్పాడు. అందరి సారాంశం ఏమిటంటే ఆ పాఠశాల గంగెద్దుల కాలనీ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. గంగెద్దుల వాళ్ళ పిల్లలు తప్ప వేరే పిల్లలు ఉండరు. వాళ్ళంతా చాలా వెనుకబడి ఉంటారు. తల్లిదండ్రులకు చదువు పట్ల ఏమాత్రం ఆసక్తి కానీ అవగాహన కానీ ఉండదు. విద్యార్థులకు క్రమశిక్షణ బొత్తిగా తెలియదు. విపరీతమైన అల్లరి. తల్లిదండ్రులు సంవత్సరంలో సగం రోజులు వేరే ప్రాంతాలకు వలస వెళ్ళటం వల్ల పిల్లలు బడికి సరిగా రారు. బడి బడిలాగా ఉండదు, బంజరుదొడ్డిలాగా ఉంటుంది. ఇలా అందరూ ప్రతికూలమైన విషయాలే చెప్పారు. కానీ నా 25 సంవత్సరాల అనుభవంలో అననుకూలంగా ఉన్న పరిస్థితులను ఎదుర్కోవడం నాకు కొత్త ఏం కాదు. ప్రజలతో సంబంధాలు పెంచుకొని విద్యార్థుల సంఖ్యను పెంచడంతో పాటుగా విద్యా నైపుణ్యాల పెంపుదలలో గుణాత్మకమైన మార్పులు తేగలిగాను. గ్రామీణ ప్రాంతాల్లో పేరుకుపోయిన మూఢ విశ్వాసాలలో కొన్నింటిని మార్చగలిగాను. నా సేవలకు గుర్తింపుగా రాష్ట్ర, జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డులను తీసుకున్నాను. ఊహించినట్లుగానే కొండాపూర్కు బదిలీ అయి ఉత్తర్వులు తీసుకుని పాఠశాలలో జాయిన్ కావటానికి వెళ్ళాను. నన్ను చూడగానే పిల్లలు, కొత్త సార్ వచ్చిండు అంటూ కేకలు వేస్తూ ఒక బెంచీ మీద నుంచి మరొక బెంచీ పైకి దుంకసాగారు. పిల్లలు ఇంత అదుపు తప్పి ఉండటం చూసిన మొదటి అనుభవమే నన్ను బెంబేలెత్తించింది. చదువు కంటే ముందు వీళ్లలో క్రమశిక్షణ నేర్పాలి అని స్టాఫ్ మీటింగ్లో అంటే, వీళ్ళ జీవితాల్లోనే క్రమశిక్షణ లేదు సార్, వీళ్ళు అంతే, వీళ్ళ తల్లిదండ్రులు అంతే, ముందు ముందు మీకే తెలుస్తుంది అంది నా తర్వాత సీనియర్ అయిన రమ్య మేడం. లేదమ్మా, ప్రయత్నం చేద్దాం, దేన్నైనా కానీ పాజిటివ్గా ఆలోచిస్తే పరిష్కారం దొరక్కపోదు. నా మాటలకు ముసిముసి నవ్వులు నవ్విన ఆ టీచర్ మనోగతం నాకు అర్థం కాలేదు. ముందుగా విద్యార్థుల ఎన్రోల్మెంట్ పెంచాలన్న సంకల్పంతో బడివేళల తర్వాత టీచర్లతో కలిసి ఇంటింటికి తిరిగి ప్రైవేటుకు వెళ్ళే పిల్లల్ని మా స్కూల్లో చేర్పించమని అడిగితే అందరిది ఒక్కటే మాట, గంగెద్దుల వాళ్ళ పిల్లలతో కలిసి చదువుకుంటే ఆ జంగ్లీ లెక్కలు మా పిల్లలకు కూడా అలవాటవుతాయి, మేము అసలే పంపం. నాకు ఆశ్చర్యం వేసింది. ఇది కూడా సమాజం వాళ్ళ పట్ల చూపిస్తున్న ఒక వివక్షనే. పాఠశాల అంటే ఏ ఆధిపత్యాలు అంతరాలకు చోటు లేని ఒక విజ్ఞాన వికాస కేంద్రంగా ఉండాలి. ఈ పరిస్థితిలో మార్పు తేవాలంటే వారి సాంస్కృతిక మూలాలను అధ్యయనం చేయాలని నిశ్చయించుకున్నాను. పాఠశాలకు సరిగా రాని విద్యార్థులను కలవటానికి వాళ్ళ కాలనీలోకి వెళితే వాళ్ళ జీవన విధానాన్ని అంచనా వేయొచ్చని అనుకున్నాను. అక్కడికి వెళ్ళి చూస్తే ఇళ్ళన్నీ ఇందిరమ్మ పథకం కింద కట్టించినవి, దాదాపు శిథిలావస్థలో ఉన్నాయి. ఏ ఇంట్లోనూ తల్లిదండ్రులు లేరు. ప్రతి ఇంట్లోనూ ముసలివాళ్ళు, పెళ్లిగాని ఆడపిల్లలు, 2-3 ఏళ్ల వయసు పిల్లలు మాత్రమే ఉన్నారు. ఆడపిల్లలకు సాధారణంగా 12 ఏళ్ళు ఆ పై వయసులోపే పెళ్ళిళ్ళు చేసేస్తారు. గంగెద్దులు ఆడిస్తూ బిచ్చమెత్తుకుంటూ కొందరు జీవిస్తే, ఇంకొందరు వ్యవసాయంతో పాటు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు. పిల్లలు రోజు బడికి పోతున్నారా, చదువుతున్నారా లేదా, వాళ్ళకు కావాల్సిన పుస్తకాలు, నోటుబుక్కులు ఉన్నాయా, ఇలాంటి విషయాలు ఏవి వాళ్ళకు పట్టవు. తోబుట్టువులను చూసుకోవడానికి ఎక్కువ మంది పిల్లలు ఇంటి వద్దే ఉంటారు. 10 ఏళ్ల వయసున్న మగపిల్లలు చదువు మధ్యలోనే మానేసి కంట్రోల్ బియ్యం కొనటం, అమ్మటం, వేటకు వెళ్ళటం వంటి పనులు చేస్తూ డ్రాప్అవుట్స్గా మిగిలిపోతారు. వాళ్ళ కాలనీకి ఎప్పుడు వెళ్ళినా పేరెంట్స్ ఎవ్వరూ ఉండరు. ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళని కదిలిస్తే, ఏం చెయ్యమంటారు సారు, వాళ్ళు బేరానికి పోతేనే ఇల్లు గడుస్తుంది, ఇక చదువంటే వాళ్ళకి వచ్చేకాడికి వస్తుంది, తీయుండ్రి అంటారు. జీవన పోరాటంలో అనివార్యంగా వాళ్ళు ఇల్లు విడిచి వెళుతున్నారు. వాళ్ళ ఆర్థిక వెనుకబాటుతనమే వాళ్ళ అజ్ఞానానికి కారణం.
అని రమ్య మేడంతో అనగానే, వాళ్ళేమీ ఆర్థికంగా పూర్తిగా లేమిని అనుభవిస్తున్న వాళ్ళు కాదు సార్. ఎవరిళ్లలో ఏ శుభకార్యమైనా, చావు లాంటి అశుభకార్యమైనా వాళ్ళ ఇండ్ల ముందు గుంపుగా వాలి వేలకు వేలు వసూలు చేస్తారు. ఒక్కొక్కరికి 2 నుంచి 10 ఎకరాల భూములున్న వాళ్ళు ఉన్నారు. లక్షల రూపాయలు వడ్డీకి తిప్పుతారు. ఈసారి కంగు తినటం నా వంతు అయ్యింది. పరస్పర విరుద్ధ అంశాలు నా అనుభవంలోకి వచ్చేసరికి ఏది నిజమో తెలుసుకోలేని సందిగ్ధావస్థలో పడిపోయాను. మధ్యాహ్నం పిల్లలు భోజనం చేస్తున్న సమయంలో 2వ తరగతి చదువుతున్న వంశీ తల్లి ఏడుస్తూ అరుస్తూ రువ్వడిగా వచ్చింది. తింటున్న వాడిని తింటున్నట్టే లేపి చెయ్యి పట్టుకుని గుంజుకుపోసాగింది. ఏమైందమ్మా, అన్నమైనా తినకుండా వాడిని అట్లా గుంజుకుపోతున్నావు అని అడగగానే, బతికే బాయిల పడ్డట్టు అయింది, బువ్వనెవడు అడిగిండు సార్ అంటూ పోతూనే ఉంది. నాకేమీ అర్థం కాకుండా అలాగే ఉండిపోయాను. మధ్యాహ్న భోజనం వండే వెంకటమ్మ, పెండ్లమ్మగని పంచాయతీ సారు, ఇది ఉండంగానే ఇంకో దాన్ని తెచ్చుకున్నాడు. ఇది తిరగబడితే రాత్రి బాగా తాగొచ్చి ఇయ్యర మయ్యర కొట్టిండు, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకోపో అని బరితెగించితే అది పోలీస్ స్టేషన్కు పోతాంది అన్నది. ఈ అమ్మాయి నా స్టూడెంట్ సార్. 7వ తరగతి పూర్తి కాగానే చదువు మాన్పించి పెళ్లి చేశారు. ఇక్కడి ఆడపిల్లలందరి పరిస్థితి కొంచెం అటు ఇటుగా ఇంతే ఉంటుంది అంది రమ్య మేడం. బాల్య వివాహాలు నిరోధించడానికి పోలీసు, రెవెన్యూ యంత్రాంగం ఉంది కదా, వీటికి అడ్డుకట్ట వేసే ప్రయత్నాలు అవి జరగటం లేదా మేడం అంటే, ప్రభుత్వ యంత్రాంగం వీళ్ళ కోసం అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేస్తే వీళ్ళంతా తిరగబడి రాళ్లతో కొట్టి ఉరికించిన చరిత్ర సార్ వీళ్ళది. వీళ్ళని ఎవరూ మార్చలేరు. అన్నీ మూర్ఖమైన ఆలోచనలే. చేసుకున్న దాని మీద మోజు తీరిపోతే కుల పంచాయతీ పెట్టి లక్షలకు లక్షలు పోసి విడాకులు ఇచ్చి వేరే వాళ్ళను పెళ్లి చేసుకుంటారు. పోలీసులు, కోర్టులు వీళ్లకు లెక్కలేదు సార్. బాల్య వివాహాలు ఆగాలంటే వాళ్లకు చదువు అందాలి, ముఖ్యంగా ఆడపిల్లలకి. ఎలాగైనా ఈ అనాచారాన్ని ఆపేందుకు ఏమైనా చేయాలి అనుకున్నాను. మాది ప్రాథమికోన్నత పాఠశాల. అంతా 13 ఏళ్ల లోపు పిల్లలే. కొందరు పెద్ద పిల్లలు నా మాటల్ని శ్రద్ధగా వింటారు. వాళ్ళ వంటూ సొంత ఆలోచనలు రూపుదాల్చని పసి వయసులో వాళ్ళ అమ్మా నాన్నల మాటలు వాళ్ళ మీద ఒక ముద్రను వేస్తున్నాయని నాకు అర్థమైంది. వాళ్లకు కొత్త ఆలోచనలను, కొత్త ప్రపంచాన్ని పరిచయం చేయాలనుకున్నాను. తినటానికి తిండి లేని నిరుపేదలు, అంగవైకల్యంతో బాధపడే అసహాయులు చదువు అనే దీపపు వెలుగులో ఎన్ని విజయాలు సాధించారో నా ట్యాబ్లోని వీడియోలను చూపించి సాధారణ భాషలో వారి మనసుకు హత్తుకునే విధంగా వారిని మోటివేట్ చేయటం మొదలెట్టాను.
ఒకరోజు కాలనీలో మీటింగ్ పెట్టి తల్లిదండ్రులతో మాట్లాడాలి అనుకున్నాను. అయితే రమ్య మేడం గతంలో జరిగిన విషయాల గురించి చెప్పింది గుర్తుకొచ్చింది. అందుకే బాల్య వివాహాల గురించి అని చెప్తే ఎవరూ రారని మహిళల ఉపాధి కోసం మార్గాల గురించి అని మాత్రమే చెప్పాను. అధికారులు, పేరు మోసిన రచయిత్రులు, కౌన్సిలర్స్ను తీసుకొచ్చాను. ముందుగా మహిళలకు గల ఉపాధి అవకాశాల గురించి మాట్లాడించి మెల్లగా ఆడపిల్లల చదువు ప్రాధాన్యత గురించి, బాల్య వివాహాల వల్ల సంభవించే శారీరక సమస్యలతో పాటు బాల్య వివాహాల వల్ల సామాజిక వివక్షకు, వెనుకబాటుకు ఎలా గురవుతున్నారనే విషయాన్ని చెప్పగానే మీటింగులో కలకలం మొదలైంది. సాయంత్రం ఏర్పాటు చేసిన మీటింగ్ కావటం వల్ల పనులు ముగించుకుని బాగా తాగి వచ్చిన వాళ్ళు ఆవేశంగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఏంది సారు, మా ఆడోళ్ళకింత పైసలు దొరికే పనుల గురించి చెబుతానని గీ లేనిపోని రామాయణం మొదలుపెట్టించినావు, నీకేమైనా మతుందా? మా ఆడపిల్లగాళ్లను ఎంతదాకా చదివియన్నో, ఎప్పుడు లగ్గం చేయన్నో మాకెరుకనే, నువ్వేంది చెప్పేటిది? టీవీలల్లా సినిమాలల్లా సూతలేరా? పేమ దోమ అని ఎన్ని కథలు పడుతున్నారో, కులంగానోడు తెలంగానోడు ఎవనంటనో పడిపోతే నువ్వేమన్నా కావాలుంటావా? నాలుగొద్దులు చదువు చెప్పుకుని పోయేటోనివి, గంతలనే ఉండు. మా పోరగాళ్ళే మాయి దమాకులు ఖరాబు చేస్తానని చూస్తే మంచిగుండది. ఏదో బడిసారు అని ఇడిసి పెడుతున్నాం, మీటింగ్ లేదు గీటింగ్ లేదు, చల్ దొబ్బేయండ్రి అంటూ ఒక్కసారిగా పరిస్థితిని భయానకంగా మార్చేశారు. ఊహించిందే కావటంతో మేము కూడా వెంటనే మీటింగుని ఆపేశాం. అయినా నేను నా ప్రయత్నాన్ని విరమించదలుచుకోలేదు. వందల సంవత్సరాలకు ముందే ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే మహిళలకు చదువు అందివ్వటానికి ఛాందస సమాజాన్ని ఎదిరించి ఎన్ని కష్టాలుగా ఓర్చి ముందడుగేయకుంటే మహిళలకు చదువు దక్కేదా? ఇప్పటి ఈ వెలుగుల్ని ఆ తల్లి తన రక్తాన్ని చమురుగా చేసి వెలిగించిన దీపాలే కదా. నాకున్నదల్లా ఇక పిల్లల మెదళ్లలో అభ్యుదయాంకురాల్ని మొలిపించడమే. వాళ్ళ పూర్వీకులు విద్యకు దూరంగా ఉండటం వల్లనే ఈ తరం పసిమొగ్గలు పూసి పూయకుండానే రాలిపోతున్నారు. బ్రహ్మలిపి ఏమో గాని తల్లిదండ్రులే వారి నుదుటిన అజ్ఞాన లిపిని రాస్తున్నారు. ఇది ఇలా కొనసాగితే వచ్చే తరాలు కూడా ఇదే చీకటిలో మగ్గిపోతాయి. వీళ్లలో కాంతిని పంచగలిగే ఒక్క జ్యోతినైనా నేను వెలిగించగలనా? నేను వేసుకున్న ప్రశ్నకు సమాధానంగా నాకు వసంత కనిపించింది. తెలివైనది, నా మాటల పట్ల ఆకర్షణ, విశ్వాసం మెండుగా ఉన్న అమ్మాయి. ఈ ఒక్కదాన్ని మార్చగలిగిన ఒక దీపం మరికొన్ని దీపాలను వెలిగించినట్లు వాళ్ళ సామాజిక వర్గంలో మార్పునకు దోహదపడే రోల్ మోడల్గా నిలిచి నిలిచి స్థిరపడుతుందనుకున్నాను. అప్పటి నుంచి వసంత నా కలల ప్రతినిధిగా మారిపోయింది. ఆమెకు ముందే చెప్పాను, సాయంత్రాలు ఫోన్ చేస్తే అమ్మా నాన్నలకు డౌట్స్ క్లారిఫికేషన్ కోసమేనని చెప్పాలని. జీవితంలో అనేక అవాంతరాలను దాటుకుని గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారి గురించి స్ఫూర్తిదాయకంగా వివరిస్తూ ఆమెకు ఒక జీవిత లక్ష్యాన్ని నిర్దేశించసాగాను. ఉపాధ్యాయ వృత్తిలో నేను సాధించిన విజయాలు, పురస్కారాలన్నీ ఒక ఎత్తైతే, ఈ ఒక్క విజయాన్ని పొందితే ఇదే నా అంతిమ విజయంగా ఆనందపడతాను. గతంలో కూడా జోగినిగా మారిన విద్యార్థిని ఒక ఆమెను తిరిగి వివాహం చేసుకునేలా ప్రోత్సహించి విజయం సాధించాను. మధ్యలోనే చదువు మానేసిన వారిని ఓపెన్ యూనివర్సిటీ ద్వారా డిగ్రీ పూర్తి చేయించగలిగాను. కొందరు ఉద్యోగాలు కూడా సాధించారు. చదువుతో పాటు విద్యార్థుల వ్యక్తిగత జీవితాలను అధ్యయనం చేయటం నాకు గురుపరంపరంగా అబ్బిందే. 10వ తరగతి వరకు సాంఘిక శాస్త్రం బోధించిన హనుమాండ్లు సారు నాకు మార్గదర్శి. సమాజంలో నెలకొన్న కులమత భేదాలు, ఆర్థిక అంతరాలు, లింగ వివక్ష, అనేక రూపాల్లో కొనసాగే హింసను కళ్లకు కట్టినట్లు వివరించి వాటి ప్రభావాలు విద్యార్థుల చదువుపై, వారి ఎదుగుదలపై ఎలాంటి ప్రభావాలను చూపుతాయో చెప్పేవాడు. వాటిని అధిగమించాలంటే చదువు ఒక్కటే ఆయుధమని బోధపరిచారు. విద్యా సంవత్సరం ముగింపు దశకు వచ్చింది. విద్యార్థులను పరీక్షలకు సిద్ధం చేస్తుంటే వారం నుంచి వసంత బడికి రాకపోవటం గమనించి పిల్లలను అడిగాను. ఆమెకు పెళ్లి సెటిల్ అయింది సార్ అని పిల్లలు అనగానే నా పక్కనే ఏదో బాంబు పేలినట్లు అదిరిపోయాను. షాకుకు గురయ్యాను. నా చెవులను నేనే నమ్మలేకపోయాను. నా తల బద్దలవుతున్న భావన. మేడం అంటూ గట్టిగా అరవగానే రమ్య మేడం పరుగున వచ్చారు. నాకు తెలియకుండానే నా కళ్ళల్లోంచి కారిపోతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, ఇలా జరిగిందేంటి మేడం? వసంతకి పెళ్ళంటున్నారు, ఎంత ఘోరం ఇది. ఏది జరగకూడదని భయపడ్డానో అదే జరుగుతున్నది. ఎలాగైనా ఈ పెళ్ళిని జరగనివ్వను, అధికారులకు కంప్లైంట్ చేస్తాను. సార్, మీరు అనవసరంగా ఆందోళన పడుతున్నారు. మీరేదో చేయాలన్న మితిమీరిన ఎక్స్పెక్టేషన్తో ఉండటం వల్ల అతిగా డిస్టర్బ్ అవుతున్నారు. నిజానికి ఇవన్నీ ఇక్కడ వెరీ కామన్. అనవసరంగా ఇందులో తలదూర్చకండి. గతంలో పోలీసులు, అధికారులు ప్రయత్నించినా ఈ తతంగం ఏమీ ఆగలేదు. ఒక ఉపాధ్యాయుడిగా మీరేమీ చేయలేరు. అది మీకు కూడా మంచిది కాదు. వాళ్ళు అందరిలాంటి వాళ్ళు కాదు. నా మాట విని ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి.
ఇక ఆమెతో వాదించలేదు. వసంతకు ఫోన్ చేస్తే ఎత్తలేదు. ఆ రాత్రంతా నాకు నిద్రే పట్టలేదు. తెల్లవార్లు వసంత గురించే ఆలోచించసాగాను. 14 ఏళ్ల పసికూన. ఇంత చిన్న వయసులో చదువుకు దూరమై జీవితమంతా ఆ చక్రబంధంలో చిక్కి చితికిపోవాల్సిందే. వీళ్లలో ఇలా ఎంతమంది బలవుతున్నారో. పెళ్లి రోజు నాడు ఉండబట్టలేక ఒక్కసారి వెళ్ళి వస్తానంటే రమ్య మేడం తీవ్రంగా అభ్యంతరపెట్టారు. వాళ్ళు నిర్దయగా ఉంటారని చెప్పి నన్ను నిరోధించారు. నెల రోజుల పాటు నేను మనిషిని కాలేకపోయాను. బడిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా ఆ పసిముఖమే కళ్ళల్లో కదలాడింది. ఎంత ఆశపడ్డాను, ఎన్ని ఆశలు కల్పించాను ఆమెకు. ఎంత మదనపడిందో, ఎంత పెనుగులాడిందో. తరతరాలుగా పేరుకుపోయిన మూఢాచారాల ముందు పెళ్లిలో